Hello friends, భారతీయ జీవిత బీమా సంస్థ LIC of India ప్రవేశపెట్టిన సరికొత్త పాలసీ బీమా లక్ష్మి Table number eight eight one. ఈ పాలసీ కేవలం భారతీయ స్త్రీలకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ policy central government sovereign guarantee ఉన్న ఏకైక ఇన్సూరెన్స్ సంస్థ LIC of ఇండియాచే ప్రవేశపెట్టబడింది. ప్రారంభ తేదీ పదిహేను పది రెండు వేల ఇరవై ఐదు. మన భారతీయ స్త్రీలు డబ్బులు పొదుపు చేయడంలో ముందుంటారు. వారిని మరింత మరింత ప్రోత్సహించేందుకు మన భారతీయ జీవిత బీమా సంస్థ బీమా లక్ష్మి అనే ఈ పాలసీని సరికొత్తగా ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ పాలసీ మగవారికి కాకుండా కేవలం స్త్రీలకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ పాలసీకి స్టాక్ మార్కెట్తో ఎలాంటి సంబంధం ఉండదు. ఈ పాలసీలో గ్యారంటీ ఎడిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. గ్యారంటీ ఎడిషన్ ఉంది. దీని యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ అర్హత తెలుసుకుందాం. కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండాలి. గరిష్ట వయస్సు యాభై సంవత్సరములు. పాలసీ డబ్బులు కట్టే కాలం, ప్రీమియం పేయింగ్ టర్మ్ చూసినట్లయితే ఏడు సంవత్సరాల నుండి పదిహేను సంవత్సరములు ఎంచుకోవచ్చు. పాలసీ కాల పరిమితి ఇరవై ఐదు సంవత్సరములు. ఇరవై ఐదు సంవత్సరాలు పాలసీ కాల పరిమితి. కనిష్ట బీమా మొత్తం రెండు లక్షలు, గరిష్ట బీమా మొత్తం నో లిమిట్. అర్హతను బట్టి అండర్ రైటర్స్ డిసైడ్ చేస్తారు. ఈ పాలసీలో మూడు రకాల మనీ బ్యాక్ ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్ ఏ, పాలసీ కట్టే డబ్బులు ముగిసిన తర్వాత పీపీటీ అంటే ప్రీమియం పేయింగ్ టర్మ్ అయిపోయిన తర్వాత fifty percent of sum assured ఇవ్వబడుతుంది. ఆప్షన్ బిలో పన్నెండు సార్లు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రెండు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వబడుతుంది పాలసీ మొదలైన తర్వాత. ఆప్షన్ సిలో ఆరు సార్లు పదిహేను శాతం సమ్ అష్యూర్డ్ నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఇవ్వబడుతుంది పాలసీ స్టార్ట్ అయిన తర్వాత. ఈ ఆప్షన్స్ పాలసీ చేసేటప్పుడు మాత్రమే ఇవ్వాలి, తర్వాత మార్చుకోవడానికి అవకాశం ఉండదు. ఇంకా గ్యారంటీ ఎడిషన్ ప్రతి సంవత్సరం సెవెన్ పర్సెంట్ సంవత్సరపు ప్రీమియంపై మరియు పాత ప్రీమియంలపై సెవెన్ పర్సెంట్ యాడ్ చేస్తారు. మనీ బ్యాక్ డబ్బులు ఎస్బి డిఫర్మెంట్ పీరియడ్ ఐదు సంవత్సరాలతో తీసుకునే అవకాశం ఉంది. ఆప్షన్ ఏలో ఒకసారి, ఆప్షన్ బీసీలో రెండుసార్లు డిఫర్మెంట్ పీరియడ్ తోటి తీసుకోవచ్చు. మెచ్యూరిటీ బేసిక్ సమ్ మెచ్యూర్డ్ మరి గ్యారంటీ ఎడిషన్ ఇవ్వబడుతుంది.
On death basic sum assured plus guarantee addition. Policy కట్టే విధానం చూసినట్లయితే yearly, half yearly, quarterly, monthly notch. మన నాచ్ తీసుకుంటే త్రీ మంత్స్ అడ్వాన్స్ కట్టాల్సి ఉంటుంది. లోన్ తీసుకునే అవకాశం ఉంది. దీంట్లో ఆటో కవర్ అనే కొత్త ఫ్యూచర్ ఉంది. దీంట్లో మూడు సంవత్సరాలు ప్రీమియం కట్టిన తర్వాత ఆరు నెలలు, ఐదు సంవత్సరాలు ప్రీమియం కట్టిన తర్వాత రెండు సంవత్సరాలు పాలసీ కట్టకున్నా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మన దగ్గర మధ్యలో డబ్బులు లేకపోతే ఈ ఇది ఉపయోగపడుతుంది. రైడర్స్ చూసినట్లయితే యాక్సిడెంట్ డెత్ మరియు డిజబిలిటీ బెనిఫిట్ రైడర్ తీసుకోవచ్చు, యాక్సిడెంట్ బెనిఫిట్ రైడర్ తీసుకోవచ్చు, L I C female critical illness rider తీసుకోవచ్చు. ఫీమేల్ పాలసీ కాబట్టి ఫీమేల్ క్రిటికల్ ఇల్నెస్లో క్యాన్సర్ లాంటి జబ్బులు, ఆపరేషన్లు, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ కవర్ చేయబడతాయి దీంట్లో. అతి త్వరలో ఈ పాలసీ ఉదాహరణలతో వివరించబడుతుంది మరియు కొత్త పాలసీ జనసురక్ష policy table eight eight zero కూడా మీ ముందు ఉంటాయి. ఈ ఛానల్ని subscribe, like, share and comment friends. L I C అడ్వైజర్స్కు బాగా ఉపయోగపడుతుంది. All the best friends. God bless you all.